Hi, this is Rajesh Sharma. Almost 15 days అయిపోయింది అనుకుంటా వీడియో చేయక. ఇవాళ పేపర్ చూస్తే ఒక రాజకీయ నాయకుడి కామెంట్ చూశాక ఎందుకో నాకు దాని మీద వీడియో చేయాలనిపించింది. <laughs> మనం చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఇది ఇవాల్టి రాజకీయ నాయకులకు బాగా సూట్ అవుతుంది. వాళ్ళు చేస్తారు అదే పని, మరో పార్టీకి సంబంధించి కానీ ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తే తప్పు పడతారు, నోటికొచ్చినట్టుగా మాట్లాడతారు. దేనికి అనుకుంటున్నారా ఇదంతా ఉపోద్ఘాతం? <laughs> లాస్ట్ 10 years Telangana రాజకీయాలను, ఇంకా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల రాజకీయాలను అనొచ్చులే. తెలుగు రాష్ట్రాల రాజకీయాలను మనం పరిశీలిస్తే ఒక పార్టీ తరపున గెలవడం, ఇంకో పార్టీలో చేరిపోవడం, అధికారంలో ఎవరుంటే వారి పంచన చేరడం, ఇది మనం చూస్తూ వచ్చాం. సో అట్లా 2014లో కేవలం 63 మంది ఎమ్మెల్యేల బలంతో ఆనాటి తెలంగాణ రాష్ట్ర సమితి, ఇప్పుడు భారత రాష్ట్ర సమితి, అఫ్కోర్స్ మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితిగా మారబోతున్నట్టుగా సమాచారం కూడా వస్తుంది. సో ఎడాపెడా తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన వాళ్లను, కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన వాళ్ళను ఎడాపెడా లాగేసి బలాన్ని 100కు చేసుకున్నారు. మళ్ళీ 2018 ఎలక్షన్స్ వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ కొంతమందిని, ఆ తర్వాత 19 మందిని, తెలుగుదేశం పార్టీ ఇద్దరు ముగ్గురు గెలిచారు, వాళ్ళని కూడా లాగేసుకున్నారు. ఒకానొక దశలో కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్షం హోదా కూడా పోయేట్టుగా చేశారు. రెండింట మూడొంతుల మంది ఎమ్మెల్యేలను స్పీకర్ దగ్గర పెరడు పెట్టించి మొత్తం సిఎల్పినే విలీనం చేస్తున్నట్టుగా చేశారు. సో అప్పుడు జరిగింది అది. దాన్ని సమర్థించుకున్నారు, వాళ్లే కేసీఆర్ ప్రభుత్వ విధానాల పట్ల ఆకర్షితులై వచ్చి చేరుతున్నారు అని చెప్పి. ఇవాళ ఏం జరుగుతుంది? 64 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వాళ్ళ మద్దతుతో గెలిచిన ఒక సిపిఎం, సిపిఐ, మొత్తం మీద 65 మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వం ఏర్పడింది ఇక్కడ. అఫ్కోర్స్ సిపిఐ ప్రభుత్వంలో చేరడం కానీ, ప్రభుత్వం అంటే గెలవడం మాత్రం మద్దతుతో గెలిచింది కానీ ఆ తర్వాత ఇక్కడ లేదు. సో ఇప్పటి వరకు ముగ్గురు పార్టీ మారారు, కాంగ్రెస్ పార్టీలో చేరారు. నిన్న tellam venkat rao భద్రాచలం ఎమ్మెల్యే గెలవడంతో ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఖతమైనట్టే. సో ఆ ఉక్రోషం ఆపుకోలేం కదా. ఎలా తీసుకున్నారు ఏంటి అనేది BRS working president Kalvakuntla Taraka Rama Rao comment. మరి గత 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసింది ఏంటి? అప్పుడు ప్రభుత్వ విధానాల పట్ల ఆకర్షితులై చేరినట్లే ఇప్పుడు ఈ ముగ్గురు కూడా అదే అనుకోవచ్చు కదా. నిజానికి tellam venkat rao గెలిచిన మర్నాటి నుంచే కాంగ్రెస్ పార్టీలోకి పోతాడని చెప్పి కామెంట్ ఉంది. ఎందుకంటే ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, గతంలో ఖమ్మం ఎంపీగా పనిచేశారు. సో ఆయనకు ప్రధాన అనుచరుడని చాలా పెద్ద టాక్ ఉంది. ఆయన వెళ్తాడని చెప్పి సహజంగానే అందరూ అనుకున్నది. అలా అందరూ అనుకున్న అతను వెళితేనే ఉక్రోషం పట్టుకోలేకపోతే రేపు ఎవరు అనుకోని వ్యక్తులు కూడా పోతే, ఆల్మోస్ట్ మొన్న చెప్తున్నారు 25 మంది టచ్లో ఉన్నారు అని. ఇప్పుడు మొత్తం 39 మంది బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచారు, ముగ్గురు వెళ్ళిపోయారు, ఒకరు చనిపోయారు. సో ప్రస్తుతం 35. 35లో 25 మంది పోతే పరిస్థితి ఏంటి? సో రాజకీయాలు గమ్మత్తుగా ఉంటాయి. మళ్ళీ చెప్పాల్సి వస్తుంది, మనం చేస్తే సంసారం, మన ప్రత్యర్థి చేస్తే వ్యభిచారం. ఎట్లా సమర్థించుకుంటారు? జనాలకు అర్థం కాదనుకుంటారా? నవ్వుకోరు అనుకుంటారా? ఈ రోజుల్లో మనకందరికీ తెలుసు, పొద్దున్నే 6-7 గంటలకే టీ కొట్టు దగ్గర మొదలవుతాయి రాజకీయాల మీద చర్చలు, నవ్వుకుంటుంటారు వీళ్ళ అది చూసుకుంటూ. ఇక్కడ ఇంకొకటి కూడా చెప్పుకోవాలి. రేవంత్ రెడ్డి కామెంట్ నిన్న సికింద్రాబాద్ అండ్ వరంగల్ లోక్సభ నాయకులతో మీట్ అయినప్పుడు బీఆర్ఎస్ పార్టీ అసలు పోటీలోనే లేదు అని చెప్తున్నాడు. అది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే పార్టీలు జంప్ అవుతున్న వాళ్ళు విభత్సంగా కనిపిస్తున్నారు. నిన్న కోవాలక్ష్మి కామెంట్స్ కూడా అట్లాగే కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా పరిస్థితి అది. లోక్సభ ఎన్నికల్లో అసలు బీఆర్ఎస్కు ఎందుకు ఓటు వేయాలన్న చర్చ కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో అధికారంలో లేదు. కేంద్రంలో ఎవ్వరు అధికారంలోకి వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా బీజేపీ వచ్చినా కూడా వాళ్ళతో జతకట్టే అవకాశాలు ఎంత మాత్రం లేవు. ఎందుకంటే ఇక్కడ తీవ్ర స్థాయిలో వాదోపవాదాలు జరుగుతున్నాయి. అఫ్కోర్స్ రాజకీయాల్లో ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు అనుకో, కానీ చాలా తక్కువ అవకాశాలు. అటు కాంగ్రెస్ ప్రభుత్వంలో సహకారం పొందలేరు, ఇటు బీజేపీ ప్రభుత్వంలో సహకారం పొందలేరు. మరి ఎంపీలుగా గెలిచి ఏం సాధిస్తారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు? జస్ట్ ఒక సాధారణ పౌరుడిగా, ఓ సీనియర్ జర్నలిస్ట్గా నాకు ఈ డౌట్ వచ్చింది. సో అలాగని బీఆర్ఎస్ తుడిచిపెట్టుకుని పోవాలని నాకు లేదు. ఎందుకంటే దాదాపు 60-70 ఏళ్ల పాటు నలిగిపోయిన ఆంధ్ర పాలకుల చేతుల నలిగిపోయిన తెలంగాణను విముక్తి చేయించి ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయడంలో కేసీఆర్ పాత్ర, టీఆర్ఎస్ పాత్ర అసలు ఖచ్చితంగా సూపర్ రోల్ అనే చెప్పాలి. సో అలాంటి పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకోవాలని ఎవ్వరూ కోరుకోరు. కానీ గత 10 సంవత్సరాలుగా ఒక దొరపాలన కొనసాగింది. దాన్ని మాత్రం ఎవరు మళ్ళీ మళ్ళీ కోరుకోరు. మళ్ళీ అలాంటి వాళ్ళు అధికారంలోకి రావాలని మాత్రం ఖచ్చితంగా కోరుకోరు. సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చినా కూడా ఆ తీర్పును కాపీని మడిచి పక్కన పెట్టేసిన ముఖ్యమంత్రులు, మంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రులు. జర్నలిస్ట్ సంబంధించిన ఇష్యూస్ చెప్తున్నాను, జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీకి సంబంధించిన ఇష్యూ చెప్తున్నాను. తీర్పు వచ్చేదాకా తీర్పు రాని, తీర్పు రాగానే టక్కని ఇచ్చేస్తామన్నారు. తీర్పు వచ్చిన తర్వాత ఆ కాపీని తీసి సీట్ కింద పెట్టేశారు. సో అట్లా ఒక దొరపాల పరిపాలన కొనసాగింది. కాబట్టి అలాంటి పరిపాలన మళ్ళీ రావద్దనే చాలామంది కోరుకుంటారు. కానీ తెలంగాణ తెచ్చిన పార్టీగా ఖచ్చితంగా బీఆర్ఎస్ మనుగడలో ఉండాల్సిందే, ధోరణి మార్చుకోవాల్సిందే. సో గతంలో తాము చేసాం, ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తుంది, రేపు ఇంకెవరైనా చేయొచ్చు. ఇప్పుడు ఎన్నికల తర్వాత ఇంకేదైనా మార్పులు జరిగినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి మనం చేసినప్పుడు ఒక రకంగా మాట్లాడి, మనం ఎదుటి వాళ్ళు చేసినప్పుడు ఇంకో రకంగా మాట్లాడడం అనేది కరెక్ట్ నైతికత కాదేమో. కనీసం ఓటమి తర్వాతనైనా వాటిని కొంత మార్చుకుంటే బెటర్ ఏమో అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సో ఈ కామెంట్ చేయాలనిపించింది నాకు ఇవాళ కేటీఆర్ కామెంట్స్ పేపర్లో చూసిన తర్వాత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.